అంటే ఏ బిల్డింగ్ తాకడు పెట్టిన కూడా ఇవన్నీ ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంటుంది హౌస్ తహసీల్దార్ కాలేజీ సేతంబరం ఆర్ క్వార్టర్స్ రేసవా ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కప్పరాడ అలాగే ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ కప్పరాడ రైతు బజార్ గోపాలపట్నం అలాగే డైరీ ఫామ్ చెన్నగదిరి పట్టు పరిశ్రమ శాఖ జగన పక్కనపాలెం టీసీపీసీ బక్కనపాలెం పోలీస్ క్వార్టర్స్ తెల్లంపొడి ఈ బంగ్లా కెల్లంపొడి సిడబ్ల్యూడి ఆఫీస్ కెల్లంపొడి ఈ బంగ్లా కెల్లంపొడి మొత్తం నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎకరాలు ఈ మొత్తం కూడా ఇరవై ఐదు వేల పైగా కోట్ల పైగా భూములు తాకట్టు పెట్టి వీళ్ళకి రుణాలు తీసుకున్నారు అంటే ఇది పెద్ద ఆశ్చర్యం కాదు చివరికి సెక్యూరిటీ తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్న తర్వాత ఈ పెట్టడం పెద్ద మన ఆశ్చర్యం కాదు అంతేకాకుండా దిగ్గులాకుండా మళ్ళీ వాళ్ళ మంత్రులు అన్నా ఉన్నారు ప్రభుత్వం తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పారు తాకట్టు పెట్టుకుని రుణాలు ఇస్తారని చెప్పట్లా కానీ ఏది తాకట్టు పెట్టాలి ఏది తాకట్టు పెట్టకూడదు కూడా ఆలోచించే జ్ఞానం ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి రెండు చివరికి సెక్యూరిటీరియటే తాకట్టు పెడుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క ఇమేజ్ బయట ఎవరికి ఉంటారో అది కూడా ఆలోచించుకోకుండా దాని మీద మాట్లాడుతున్న పరిస్థితి అందరం కూడా అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని కుక్కతులేసినా మీరు ఎన్ని మాటలు చెప్పినా మీకు ఈ రాష్ట్రంతో రుణం తీరిపోయింది మీకు రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషన్లో ప్రజలు మీకు బై బై చెప్పే రోజు రాబోతా ఉంది మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మళ్ళీ మీరు గెలిచేది లేదు ముఖ్యమంత్రిగా ప్రమాణ సేకర్ ఎక్కడా చేసేది లేదు మళ్ళీ మీరు ఏదైతే మీ ప్యాలెస్లో తాడిపల్ ప్యాలెస్సా లేకపోతే బెంగళూరు ప్యాలెసా లేకపోతే లోటస్ బార్డ్లోనో మీరు ఆ ఫ్యాన్ కింద ఆ టీ గ్లాస్లో తాగుతూ మీరు రిలాక్స్ చేసే రోజు త్వరలోనే ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరు ఎన్ని ఇటువంటి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసినా ఎన్ని కవర్లు చెప్పినా కూడా విశాఖ ప్రజలు అయితే మిమ్మల్ని విశ్వసించరు మిమ్మల్ని గా ఈ విశాఖ ప్రజలు మిమ్మల్ని చేతరించుకున్నారు ఆల్రెడీ మీ అమ్మ ఎలక్షన్ ద్వారా నిరూపించారు మన ఎలక్షన్లో నిరూపించారు మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరూపించారు రేపు జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళీ నిరూపించబోతూ ఉన్నారు విశాఖ జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా మీకు ఈ ప్రజలు ఎవరని కూడా ఈ సందర్భంగా ఘంటాబంగా తెలియజేస్తా ఉన్నాను